హాయ్ అండి, welcome to Godarolla Chethi Vanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈ రోజు మన స్పెషల్ ఏంటంటే ఇలిసి పరుగులు చేపల కూర. అయితే ఇదిగోనండి నేను చేశాను, చూద్దాం ఎలా ఉందో. ఇదిగోనండి చేపల కూర. కూర అంతా కూడా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుంటాం అన్నమాట.
ఇలిస పరుగుల చేపల పులుసు చేయబోతున్నాము. వీటిని సీజన్లో కూడా గోదావరిలో మురికి వాటర్ వస్తున్నప్పుడు పులుసులుగా మారి చాలా ఇష్టంగా అందరూ తింటారు. అవే సీజన్ అయిపోతే కనుక విలుసు పరుగులు అని అంటారు. ఇవి అయితే చిన్న చిన్న సైజులో ఉన్నాయండి. మేమైతే ఇదిగోనండి ఇలా కట్ చేసి షాప్లోనే తెచ్చారు, శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు దీన్ని కూర చేద్దాం మనం.
మనం ఇలిసి పరుగులు చేపల పులుసు చేస్తున్నాం కదండి. ముందుగా స్టవ్ వెలిగించి బండి పెట్టుకున్నాను, వేడయ్యింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఆ చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే బాగుంటుంది. ముందుగా కరివేపాకు వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడైంది కదా, కొంచెం గరిటెతో ఇలా కదుపుదామండి. ఇప్పుడు మనం ఒక మూడు ఆనియన్లు మీడియం సైజులో ఉన్నాయి కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా మనం వేసేసుకుందాము. మొత్తం ఆయిల్ అంతట్లో కూడా ఇలా కలిపేసుకుని ఒక నిమిషం పాటు మూత పెడదామండి. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఉప్పు వేసండి, నేను ఇలా దోరగా వేయించాను. ఒకసారి ఇలా కలిపేసుకుని చూసారు కదా, దోరగా వేయించుకున్నాము. ఈ రకంగా వేగినట్టయితే కనుక మనకి గ్రేవీలో ఉల్లిపాయ ముక్కలు కనిపించుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోనండి ఒక చిన్న టమాటో నేను వేసుకుంటున్నాను, ఎందుకంటే గ్రేవీ బాగుంటుందని నేను టమాటో యాడ్ చేస్తున్నాను. ఈ టమాటో ముక్కలు కూడా ఇలాగే మెత్తగా పేస్ట్ లాగా అయ్యే వరకు కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందామండి. తొందరగానే ఉడికిపోతాయి, ముందు సాల్ట్ వేసాను కాబట్టి తొందరగా వేగిపోయి సాఫ్ట్ అవుతాయి. టమాటో ముక్కలు వేసాం కదండి, ఇదిగోనండి సాఫ్ట్ అయిపోయింది కదా, అంతా కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వేసే మసాలాలు ఒక్కొక్కటిగా వేసుకుందాము. పసుపు అండి హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. కారము రెండు స్పూన్లు వేసాను. మాకు కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి టూ అండ్ హాఫ్ వేసానండి. సాల్ట్ అయితే నేను ముందు కొంచెం వేసాను కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత చెక్ చేసుకుని తక్కువైతే కనుక మళ్ళీ యాడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు కారం మసాలా అంతటా కూడా ఈ ఉల్లిపాయ ముక్కలు కలిసే వరకు ఇలా కలిపేసుకుని ఒక్క నిమిషం పాటు మూత పెడితే ఈ పచ్చి వాసన పోయి కమ్మని వాసన వస్తుంది. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టానండి. ఇదిగోండి గ్రేవీలా వచ్చింది. ఒక్కసారి ఇలా కలుపుకుందాము. చూసారు కదా, అంతా కూడా మసాలా ఇలా వచ్చేసింది మెత్తగాను. ఇప్పుడు కొంచెం మనము వాటర్ యాడ్ చేసుకుందాము. కలిపి చూద్దాం. ఇంకొంచెం పడతాయండి. ఇవి కొంచెము కొత్తకొచ్చే వరకు కూడా మూత పెడదాము. మనం మసాలా వేసిన తర్వాత వాటర్ కూడా వేసుకుని మూత పెట్టాం కదా, ఇదిగోనండి ఇలా కొతుకుతూ ఉంది, ఉడుకుతూ ఉంది కదండి. ఇప్పుడు మనము చేపలు అన్నీ కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ వాటర్లో వేసేసుకుందాం. ఈ గ్రేవీలో ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుంటే కనుక అన్నీ కూడా సమానంగా ఉప్పు కారం అన్నీ కూడా పట్టి చక్కగా ఉడుకుతుందండి. పులపేస్తే కనుక మరి ముక్క బీసిపోయి ఉప్పు కారం అది సరిగ్గా పట్టదు, లోపల చేపల వాసన అదే నీసు వాసన కింద ఉంటుంది కనుక అందుకనే నేను ఇలా చేస్తున్నాను. ఇది గోదావరి స్టైల్ అండి. ఇది ఈ చేపలు ఒక స్పెషల్ అంటే ఆ పులసల సమయాన్న చాలా ఎంత ఖరీదైనా కానీ కొనుక్కుని ఆ పులస టేస్ట్ రావాలని చెప్పి మన వాళ్ళందరూ కూడా పులసలు ఆ సమయాన్ని చాలా ఈ చేపల కోసం చాలా అరుదుగా వెతుకుతూ ఉంటారు. కొంతమంది అయితే దానికి ఉన్న రేటు సీజన్ బట్టి కొనలేరు. అవే కనుక మళ్ళీ సీజన్ వెళ్ళిపోతే కనుక ఇలా ఇలిసి పరుగుల్లాగా మనకి వస్తాయి, దొరుకుతాయి. ఇవి కూడా అంత టేస్ట్ రాదు కానీ బాగుంటుందండి. ఇదిగోనండి, నేనైతే గరిటె పెట్టకూడదు ఇంట్లోనూ, ముక్కలు విడిపోతాయి కనుక ఈ గిన్నెను పట్టుకుని కదిపానండి. కదిపితే కనుక అంతా కూడా ఆ ముక్కల కిందకెళ్ళి చక్కగా ఈ గ్రేవీలో ములిగినాయి కాబట్టి ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. నేనైతే ఇన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, మీకు కావాల్సినన్ని వేసుకోవచ్చు.
ఒక్కసారి ఇలా పులుసులోకి ఇలా దింపినట్లయితే కనుక చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ముక్కలతో పాటు కూడా ఈ పచ్చిమిరపకాయలు చక్కగా ఉడుకుతాయి మెత్తగా. మనం చేప ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టాం కదండి గ్రేవీలో, ఇదిగోనండి కొత్తగా పట్టింది. ఒక మూడు నిమిషాల పాటు ఉడికించాను. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ సైజు, మీడియం సైజు ఉంటుందండి, రసం తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రసం అంతా కూడా ఈ చింతపండు రసం వేసేసుకున్నాము. గరిటె మాత్రం పెట్టి కదపకూడదు. ఒక్కసారి ఇలా క్లాత్తో పట్టుకుని ఇలా ఇలా కదపాలండి. ఎప్పుడు కూడా చేపల కూర గరిటె పెట్టి కలపకూడదు, చేప ముక్కలు ఇడిపోతాయి. ఇప్పుడు మరలా మూత పెట్టేసుకుందాము. రెండు మూడు నిమిషాల పాటు కూడా ఉడికించుకుందాము. ఇంతలో దగ్గరకు వస్తుంది. తర్వాత మనం చేపల కొరకు ఆ కూరకి మసాలా రెడీ చేసుకుని పెట్టుకుని అప్పుడు యాడ్ చేసుకోవాలి. మనం పుల్లపేసిన తర్వాత మూత పెట్టాం కదండి, ఇదిగోండి ఒక మూడు నిమిషాలు నేను ఉడకనిచ్చాను అలాగా స్లో ఫ్లేమ్ మీద. అంటే స్లో అంటే మరీ అంత కాదు, ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియం ఫ్లేమ్లో నేను ఉడికించాను ఇలాగా. అయితే ఇప్పుడు దీనికి మసాలా ఏంటంటే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఇవి మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ మసాలా అంతా కూడా చేపల కూరలో వేసేసుకుందాము. వేసేసుకుని స్పూన్ పెట్టకూడదు, స్పూన్ పెట్టుకోకుండానే ఇలా కలపాలన్నమాట. ఇలా కలిపితే ఈ గ్రేవీ అంతట్లోనూ కూడా కలిసిపోతుంది మసాలా. కలిసిపోయిన తర్వాత దగ్గరికి వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించినట్లయితే కనుక మనకి సరిపోతుంది. ఎంత అయితే పులుసు ఉండాలో, కొంతమంది అయితే ఎక్కువ పులుసుగా ఉండాలనుకుంటారు, కొందరికైతే చిక్కగా ఉండాలనుకుంటారు. అలా మనకు కావలసినంత ఉంచుకోవచ్చండి. ఇదిగోనండి చేపల కూర. కూర అంతా కూడా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుంటాం అన్నమాట. కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుంటే కొత్తిమీర కూడా కొంచెం కూరలో మగ్గి టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, మనం కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇదిగోనండి ఒక రెండు నిమిషాల పాటు నేను మూత పెట్టాను. ఇప్పుడు కూడా గరిటె పెట్టి తిప్పకూడదు. ఇదిగోనండి చాలా మటుకి కూడా ఎగిరిపోయింది కదా. ఎంత పులుసు ఉంటే కనుక మనకు సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను ఉండండి. ముక్క మాత్రము ఎంత మాత్రం కూడా పాడవలేదు. ముక్క చూసారు కదా, చూడండి ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోనండి, అంతేనండి మన గోదావరిలో చేపల కూర రెడీ అయిపోయింది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Thanks for watching.